కావలి బుడంగుంట దళితవాడి మీద ఈరోజు విద్యుత్ శాఖ అధికారులు ఎటువంటి నోటీసు లేకుండా దాడి చేసి మగవాళ్ళు ఇండ్లు లేని సందర్భంలో కరెంటు బిల్లులు కట్టాలనే పేరుతోటి, కట్టలేదనే పేరుతోటి కరెంటు వైర్లు కట్ చేసి మీటర్లు కూడా కట్ చేసి ఎత్తుకుపోయారు. తలుపులు వేసున్నటువంటి, తాళాలు వేసున్నటువంటి ఇళ్లను కూడా పగలగొట్టి లోపలికి వెళ్ళి ఆ కరెంటు మీటర్లు కట్ చేసి మీటర్లు కూడా ఎత్తుకెళ్ళారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఒక దళిత వాడని కాబట్టే కదా మీరు ఇంత దారుణమైన పరిస్థితి చేసింది. ఇదే నిజంగా విద్యుత్ బకాయిలు ఇంకోటి ఉంటే ఇతర చోట్ల ఇట్లానే చేస్తారని విద్యుత్ శాఖ అధికారులు మేము ప్రశ్న చేస్తున్నాం. రెండోది, మగవాళ్ళు లేనప్పుడు ఇండ్ల మీద పడి ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా భయభ్రాంతులకు గురి చేసి అట్లా మీటర్లు కట్ చేయడం అనేది సబబా? రెండోది, 200 యూనిట్ల లోపు వస్తే కరెంటు బిల్లు లేదనేది ప్రభుత్వం చెప్తా ఉంది. వీళ్ళెవరికి కూడా చిన్నపాటి ఇల్లు, అందరూ కూలీలు చేసుకునే వాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఏమి ఖరీదైన వస్తువులు ఉన్నాయని చెప్పి 200 యూనిట్లు దాటుతుంది. 200 యూనిట్ల లోపులుండి అధికమైనటువంటి కరెంటు బిల్లులు వస్తే వాళ్ళు మేము కట్టలేమంటున్నారు. అంతేగాని వాళ్ళు వాడుకున్నటువంటి కరెంటు కడతామని కట్టమని అనట్లా. కానీ 50,000 రూపాయలు, 60,000 రూపాయలు, 70,000 రూపాయలు మీరు ఏ విధంగా వాళ్ళ మీద వేసి అత్యంత విచక్షణ రహితంగా ఇండ్ల మీద దాడి చేసి మీటర్లు కట్ చేసి ఎత్తపోతూ ఉంటే ఎంతో దారుణమైనటువంటి విషయం. ఈరోజు మొత్తం పల్లె అంధకారంలో ఉంది. పసిబిడ్డలు, బాలింతలు, ప్రమాదాలకు గురైన వాళ్ళు, ముసలి ముతక ఉదయం నుంచి కూలి పనులకు వెళ్ళి కష్టపడి ఇంటికి వస్తే ఈరోజు దోమలతోటి అక్కడ అంత అంధకారంలో బతకాలంటే దళితులనే కదా మీరు ఇంత చిన్న చూపు చూస్తున్నది. అదే ఇంకో చోట అయితే మీరు ఇట్లా ప్రవర్తించగలిగే వాళ్ళ? నిజంగా మీ మీద విద్యుత్ శాఖ అధికారుల మీద ఇట్లా దళితుల పట్ల వివక్ష చూపి దాడులు చేసినందుకు మీ మీద ఎందుకు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టకూడదని మేము అడుగుతా ఉన్నాం. ఎవరు ఇళ్లలో లేని సందర్భంలో మీరు ఇంట్లోకి జొరబడారంటే ఏదైనా ఒక వస్తువు పోయిందంటే ఆ కేసు కూడా మీ మీదకి ఎందుకు పెట్టకూడదు? అందుకని ఇది మీరు చేసినటువంటి ఒక చర్య పట్ల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దళిత సంఘాలు కలిసి దీన్ని పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతా ఉన్నాం. దళితుల పట్ల వివక్షతోటి ఎటువంటి చర్యలు చేసినా మేము సహించము. దళిత వాడల్ని అంధకారంలో చేస్తున్నారంటే కావలిపట్నం లాంటి చోటే చేస్తూ ఉంటే మారుమూల ప్రాంతాల్లో దళితులు ఇంకెంత వివక్షత ఎదురవుతున్నదో మనం ఈ సందర్భాన్ని బట్టి చూడొచ్చు. అందుకని ఇప్పటికైనా సరే విద్యుత్ అధికారులు దళిత వాడికి ఏదైతే మీరు ఇప్పటికీ కరెంటు వైర్లు కట్ చేసి ఉన్నారో అవన్నీ కూడా పునరుద్ధరించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో దీన్ని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మేము ఇంట్లో ఎవరు లేని సమయాన ఇంటికి వచ్చి మీటర్ కట్ చేశారు. నేను పోయి ఏఈ గారిని అడిగా, ఏం సార్ ఎవరు లేని టయాన్ని వచ్చి మీటర్లు కట్ చేశారు, ఎలా కట్ చేశారు, నన్ను అడగాలి కదా నువ్వు, అడిగి నేను కట్టపోతే నువ్వు మీటర్ కట్ చేసుకోవాలి కదా, అట్లా దౌర్జన్యంగా తీసుకోబాక ఏం సార్ అని అడిగితే, ఏందో నీ దిక్కుని కొంచెం చోట చెప్పుకో, నీకు ఇష్టమైన కాడ చెప్పుకో, మమ్మల్ని అయితే అడగబాకని అందరు మళ్ళుకుంటున్నారు. ఆడ ఎంతమంది వచ్చారో లైన్ మ్యాన్ ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. కానీ పోయిన 5 ఏళ్ళు లైన్ మ్యాన్ మాకు కంపల్సరీ కరెంటు పోతే ఫోన్ చేస్తే ప్రతి విషయానికి సమాధానం చెప్పేది. ఇప్పుడు కనీసం లైన్ మ్యాన్ లేడు మాకు. కరెంటు పోయినసారి ఉండి ఆయనకు ఫోన్ చేస్తే నన్ను బిట్రగుంటలో వేసాడని చెప్తున్నాడు. మాకు లైన్ మ్యాన్ లేడు. మాకు ఏ విషయాలు ఎలా తెలుస్తాయి? తెలియకుండా వాళ్ళు అర్ధరాత్రి వాళ్ళు నడుజామున ఎవరు లేని టయాన్ని వచ్చి వాళ్ళ ఇష్టప్రకారం అసలు ఇళ్లలో లేని టయాన వాళ్ళు వచ్చి వైర్లు తీసుకోబట్టం ఏంది, వైర్లు మీటర్లు పెరుక్కోబోతుండ్రు.
మగ మనుషులు లేని టైం, మగ మనుషులు లేని టైం.
అడిగితే ఏందో మీ దిక్కున్న చోట చెప్పుకోమని మాట్లాడుతుండ్రు. దానికి మీరు చర్య తీసుకొని కొంచెం బాగా చేయాలని కోరుకుంటున్నాం సార్.
మేము కరెంటు బిల్లు కట్టినా కూడా. సరిపోతుందా?